హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchatlu. Betting apps promote చేయొద్దురా నాయనా అని మొత్తుకొని మొరపెట్టుకున్నా జైలుకి పోతారా స్వామి, ఇంతతో చేసిన చాలు, ఇంక నుంచైనా చేయకుండా ఆపేయండిరా నాయనా అని చెప్తున్నా కూడా ఇంకా betting apps promotion అయితే జరుగుతూనే ఉంది. ఇందులో భాగంగానే ప్రపంచ యాత్రికుడు అన్వేషకుడు అయిన ఇతను betting apps ప్రమోట్ చేసిన వాళ్ళ మీద బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ చేసి అయితే అప్లోడ్ చేస్తున్నాడు. వీళ్ళ మీద వెంటనే సజ్జనార్ ఐపీఎస్ సజ్జనార్ సార్ అయితే యాక్షన్ తీసుకోవడం, కేసెస్ నమోదు చేయడం, అలాగే జైలుకు కూడా పంపించడం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగానే లోకల్ బాయ్ నాని, బయ్యా సన్నీ యాదవ్, ఇమ్రాన్, ప్రశాంత్, పల్లవి ప్రశాంత్ తో పాటు హర్షసాయి, శ్యామల, సుప్రీత మీద కూడా కేసెస్ అన్ని నమోదయ్యాయి. అందరూ కూడా పోలీసులు కూడా వీళ్ళ కోసం వెతుకుతున్నారు. అయితే betting apps ప్రమోట్ చేయొద్దు అని ఇంతగా పోరాడుతున్న అన్వేషకుడు అయితే అందరూ చాలా గొప్ప వ్యక్తి, చాలా మంచి వ్యక్తి, ఎవరు ఇంత ధైర్యం చెయ్యరు, ఇంత ధైర్యంగా ఇలా పోరాటం చెయ్యరు అని చెప్పి ఒకవైపు చెప్తుంటే, మరోవైపు ఎవరైతే బాధితులు ఉన్నారో అంటే ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళ తమ్ముడు కావచ్చు, ఇమ్రాన్ కావచ్చు, వీళ్ళందరూ అయితే కౌంటర్ వీడియో చేసి అయితే ఒకటి అప్లోడ్ చేశారు. అందులో ఏం చెప్పుంది అనే విషయం తెలుసుకోవాలనుకుంటే మాత్రం మనమైతే ఈ వీడియోలో ముందుకెళ్ళిపోవాలి. దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. అయితే ఈ ప్రపంచ యాత్రికుడు మన అన్వేషకుడు అయితే ప్రపంచం మొత్తం తిరుగుతూ కొన్ని ప్లేసెస్ అన్ని చూపిస్తూ ఉంటాడన్న సంగతి ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో అయితే అప్లోడ్ చేసేస్తున్నాను నేను. ఇకపోతే ఇతను మన ఇండియా దాటెళ్ళి ఒక ఐదు సంవత్సరాలు అయింది, ఇంకొక నాలుగు సంవత్సరాలకు కానీ ఇండియాకి రాడనమాట. ఇది వ్యవహారం ఇలా నడుస్తుంది. ఎక్కడో ఉంటూ మన మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే betting apps ప్రమోట్ చేసే వాళ్ళ మీద ఒక కన్నేయడం, వీళ్ళని వీళ్ళ మీద బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం, ఇది చూసి ఐపీఎస్ సజ్జనార్ సార్ రియాక్ట్ అవ్వడం, వాళ్ళ మీద కేసెస్ నమోదు చేయడం జరుగుతుంది. అయితే ఎవరి మీద అయితే ఇతను వీడియోస్ చేశాడు, ఇలా betting apps ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పి కేసెస్ నమోదు చేయించాడు, వాళ్ళైతే తాజాగా ఇమ్రాన్ అయితే తాజాగా ఒక వీడియో అయితే పెట్టాడనమాట అన్వేషకుడు పైన. అదేంటంటే ఈ అన్వేషకుడు, ఈ ప్రపంచ యాత్రికుడేమో అంత కడిగిన ఆనముత్యం కాదు, ఇతను కూడా ఇదివరకు betting apps ప్రమోట్ చేశాడు అని ఒక ప్రమోట్ చేసిన వీడియోతో పాటు ఇతని మీద పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఒక కేసు అయితే నమోదు జరిగింది. అదేంటి అంటే మీడియాని వేదికగా తీసుకుని ఒక మహిళను అయితే అసభ్యకరమైన మాటలు అయితే మాట్లాడాడంట. సో దాని మీద కేసు నమోదైంది. మరి ఈ కేసు సంగతి ఏమంటారు? అతని మీద రియాక్షన్ తీసుకోడా? అసలు ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు, ఇంతకు ఇండియా వచ్చాడా? వాడికి దమ్ముంటే, ఇంత చేస్తున్నాడు కదా, దమ్ముంటే ఇండియాకి వచ్చి చేయమని చెప్పండి, వాడు రాడు ఇండియాకి, ఎందుకంటే వస్తే ఏమవుతుందో వాడికి తెలుసు అని ఇలా కౌంటర్ వీడియో అయితే చేసి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అయితే మరి ఇంతకీ దీన్ని మన పోలీసులు కన్సిడర్ చేస్తారా చెయ్యరా అన్న విషయం అయితే ఇంకా బయట పడలేదు. కాదు, బయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో అయితే మీడియా మాట్లాడడం జరిగింది. ఇందులో భాగంగా సన్నీ యాదవ్ తమ్ముడు అయితే ఒక విషయం చెప్పుకొని వచ్చాడు. అసలు బేసిక్ గా ఇదంతా కాదు, betting app promotion చేయడం అన్నది కాదు, ఇది వరకు చేయలేదా, ఇంత ఇంత ఎంతమంది చేయలేదు, వీళ్ళేనా చేసింది, ఎంతమంది సెలబ్రిటీస్ చేయలేదు, ఎంతమంది హీరోస్ చేయలేదు, ఎంతమంది హీరోయిన్స్ చేయలేదు, కేవలం ఎందుకు betting apps promotion అని చెప్పేసి ఇలాగా ఈ యూట్యూబర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ మీద మాత్రమే ఎందుకు చేస్తున్నాడు, పెద్ద పెద్ద వాళ్ళ మీద ఎందుకు చెయ్యట్లేదు అని ఒక పాయింట్ అయితే రైజ్ చేశాడు. అంతేకాదు అసలు వాస్తవం ఏంటి అంటే జనాలకు తెలియని కొన్ని విషయాలు ఉన్నాయి. ఈ ప్రపంచ యాత్రికుడు చాలా మంచివాడు అని చెప్పి అందరు ఫీల్ అవుతుంటారు. కానీ ఇతను కూడా ఎలాంటి పర్సన్ అంటే యూట్యూబర్స్ కానీ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ తనకంటే ఒక మెట్టు ఎదుగుతున్నారంటే అస్సలు సహించలేడు, చాలా జలస్ ఫీల్ అవుతాడు. అందులో భాగంగానే వీళ్ళని ఏదో ఒకటి చేసి ఒక లూప్ హోల్ వెతికి వాళ్ళనైతే లాగేయాలి వెనక్కి అని చెప్పేసి ఇలా ఇదే కాదు మొదటిసారి, ఇది వరకు కూడా చాలా ప్రయత్నాలే చేశాడు, జయించాడు కూడా అని చెప్పుకొచ్చారు. ఈ ప్రాసెస్ లో భాగంగానే ఉమా తెలుగు ట్రావెలర్ అని ఇంతకు ముందు ట్రావెలింగ్ వ్లాగ్స్ చేసేవాడు అనమాట. సో అప్పట్లో ఇతనే మంచిగా చేసేవాడు, ఇతనే మంచిగా వ్యూస్ వచ్చాయి, మంచి సబ్స్క్రైబర్స్, కొన్ని లక్షల్లో ఫాలోవర్స్ అట్లా ఉన్నారు. సో అతని మీద ఏం చేశాడంటే ఈ అన్వేషకుడు మల్టీ ఛానల్ ప్రమోషన్ కంపెనీస్ అని ఉంటాయి, ఇవి ఏంటంటే కొలాబరేట్ అవుతాయి అనమాట. ఈ ఎంసీఎన్ అంటే మల్టీ ఛానల్ కొలాబరేషన్స్. ఇవేంటంటే కొంతమంది వీడియోస్ చేస్తూ ఉంటారు, ఆ కంపెనీతో కొలాబరేట్ అయితే వాళ్ళే వీళ్ళ వీడియోస్ ను ప్రమోట్ చేస్తూ ఉంటారు. సో వచ్చిన అమౌంట్ లో ఇతను కొంత తీసుకుంటే ఆ కంపెనీ వాళ్ళు కొంత తీసుకుంటారు, ఇలా కొంతమంది కొలాబరేట్ అయ్యి చేసుకుంటారనమాట. ఈ ఉమా తెలుగు ట్రావెలర్ కూడా ఏదో కంపెనీతో కొలాబరేట్ అయి ఉన్నాడు. సో ఈ లూప్ హోల్ వెతుక్కొని పోయిన సంవత్సరం ముప్పై రోజులు వరుసగా ఒకదాని మీద ఒక బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ దీని మీదే చేశాడు. ఎందుకు ఇలా చేస్తున్నాయి, ఇలా సింగిల్ యూట్యూబర్స్ ఏమైపోవాలి, ఇలా సోలో యూట్యూబర్స్ ఏమైపోవాలి, ఇలా కొలాబరేట్ అయ్యి చేసుకుంటూ ఉంటే అని చెప్పి ఇలా ఒక ముప్పై back to back videos Uma Telugu traveller మీద చేయడం జరిగింది. అలాగే ఆ ఉమా తెలుగు ట్రావెలర్ అన్పాపులర్ చేసేసి తన యొక్క నేమ్ అండ్ ఫేమ్ కూడా తగ్గించడం అయితే జరిగింది. సేమ్ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే తనకంటే తనకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో దానికంటే ఈ బయాసన్ని యాదవ్ కానీ, లోకల్ బాయ్ నాని కానీ, అలాగే ఇమ్రాన్ కానీ వీళ్ళకి తనకంటే ఎక్కువ మంది ఉన్నారు, అలాగే ఎక్కువ నేమ్ అండ్ ఫేమ్ ఉంది, ఎక్కువ రీచ్ కూడా ఉంది. సో వీళ్ళని ఎలాగైనా దెబ్బతీయాలి అనే ఉద్దేశంతో ఈ సంవత్సరం అయితే ఈ betting apps అయితే ఎంచుకున్నాడు. అందులో భాగంగానే ఇదంతా చేస్తున్నాడు అని అయితే చెప్పుకొచ్చాడు. సో ఇలా అంటే ఎక్కడైనా జరిగేదే, ఒక వ్యక్తి ఒక పది మంది మీద ఒకే విషయంపై దాడి చేస్తున్నప్పుడు ఈ పది మంది కలిసిపోయి తిరిగి ఆ వ్యక్తి మీద దాడి చేయడం అనేది సహజం, ఎక్కడన్నా జరుగుతుంది. సో అతను వీళ్ళల్లో ఉన్న లూప్ హోల్స్ వెతికితే వీళ్ళు ప్రపంచ యాత్రికుల్లో ఉన్న లూప్ హోల్స్ అని వెతికి ఇప్పుడైతే తాజాగా బయటకైతే తీస్తున్నారు. మరి చూడాలి మీద ఈ మన గవర్నమెంట్ కానీ చట్టం కానీ ఎలా రియాక్ట్ అవుతుంది అన్న విషయం కూడా చూడాలి. అంతేకాదు ఎప్పుడు కూడా ఇరు వర్గాల వాదన అయితే మనం వినాలి. ఇప్పుడు నిన్న మొన్నటి దాకా కేవలం అన్వేషకుడిది ఒకటే వింటున్నాము. సో ఇప్పుడిప్పుడే ఇవన్నీ బయటకు వస్తున్నాయి. వీటిలో ఎంత నిజముందో ఎంత అబద్ధం ఉందో మనం చెప్పలేమంట. ఏదైనా టైం పడుతుంది, అన్ని బయటకు వస్తాయి, అందరూ బయటకు వస్తారు, అందరు జైలుకి వెళ్తారు. ఎవరైతే ఈ betting apps promotion లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా శిక్ష అయితే పడుతుంది, అది మాత్రం పక్కా. బట్టి నేను చివరాఖరికి చెప్పేది ఏంటంటే betting apps promotion చేస్తూ ఉంటారు. రీసెంట్ గా బయాసన్ని యాదవ్ మళ్ళీ ఒక కౌంటర్ వీడియో చేసి అయితే పెట్టాడు, నేను betting apps ప్రమోట్ చేస్తాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి మళ్ళీ తాజాగా ఒక వీడియో తీసైతే పెట్టాడనమాట. అసలు యాక్చువల్గా ఇతను ఇక్కడ లేడు, ఎక్కడ పరారీలో ఉన్నాడు, పోలీసులు అందరూ వెతుకుతున్నారనమాట. కానీ ఎంత ధైర్యంగా వీడియో తీసైతే అప్లోడ్ చేశాడు. సో మనం ఎంత ఫైట్ చేసినా, ఎంత వద్దని చెప్పినా ఎవరొకరు ప్రమోట్ చేసే వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఉంటారు. కాకపోతే మనం మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇంట్లో పిల్లలు ఫోన్ తీసుకుంటుంటే కాస్త కోస్తో మానిటర్ చేస్తూ ఉండాలి, ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఏం నొక్కుతున్నారు అని తల్లిదండ్రులు అయితే ఒక కన్ను అయితే వేసి ఉండాలి. అంతేకాదు ఎవరికి ఈ మనీ ఈజీగా రాదు. సో ఇలాంటి లింకులు నొక్కితే డబ్బులు వస్తాయి, ఈజీగా ధనవంతులు అయిపోతారు, ఇవన్నీ నమ్మొద్దు. ఎవరైనా కష్టపడి సంపాదించుకున్న రూపాయి అంతా ఉంటది, ఎంత ఈజీగా వచ్చిందో అంత ఈజీగా పోద్దనమాట. అది నేమ్ అయినా ఫేమ్ అయినా ఏదైనా. కాబట్టి ఎవరు betting apps ప్రమోట్ చేయొద్దు, ఎవరు ఆడద్దు. సో మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.